Welcome to my channel.
Tulasi చెట్టు ప్రతి హిందువు ఇంట్లో తప్పనిసరిగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం దీపం వెలిగించి పూజ చేస్తారు. మీరెప్పుడైనా కేవలం ఈ మొక్కనే ఎందుకు ఇంత ప్రత్యేకంగా పూజిస్తారో అని అనుకున్నారా? ఈ వీడియోలో ప్రత్యేకంగా తులసి మొక్క మహత్యం గురించి తెలుసుకుందాం. ప్రతిరోజు తులసి చెట్టును పూజించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, అలాగే అన్ని విధాలుగా శుభం కలుగుతుందని నమ్మకం. హిందువులు తులసి మొక్కను దేవతగా భావిస్తారు. విష్ణుమూర్తికి ఆమె చాలా సన్నిహితం. ఏ పూజ తులసి ఆకులు లేకుండా పూర్తవ్వదు. తులసి మొక్కకి అనేక వైద్య ఆరోగ్య లాభాలు కూడా ఉన్నాయి. హిందూ పురాణాలలో తులసిని వృందగా పిలుస్తారు. ఈమె కాలనేమి అనే రాక్షసుడి అందమైన కూతురు యువరాణి. జలంధర్ను ఆమె పెళ్లాడుతుంది. శివుని మూడో కన్నులోంచి పుట్టిన అగ్నిలోంచి పుట్టడం వలన జలంధర్కి చాలా శక్తి ఉన్నది. జలంధర్ ఎంతో భక్తురాలైన స్త్రీ అయిన యువరాణి వృందను ప్రేమిస్తాడు. వృంద మహావిష్ణువు పరమ భక్తురాలు. జలంధర్ ఏమో అందరు దేవుళ్లను అసహ్యించుకునేవాడు. కానీ విధి వల్ల ఇద్దరు పెళ్లాడతారు. నిజానికి ఆమెతో పెళ్ళయ్యాక ఆమె భక్తి పవిత్రత వల్ల అతని శక్తి మరింత పెరిగిపోయింది. శివుడు కూడా జలంధర్ను ఓడించలేకపోతాడు. అతని మూర్ఖత్వం పెరిగిపోయి శివునే ఓడించి విశ్వానికి అధిపతి అయ్యాడు. దేవతలందరూ జలంధర్ శక్తులను చూసి భయపడతారు. వారు విష్ణుమూర్తి వద్దకు సాయం కోసం వెళ్తారు. విష్ణుమూర్తి వృంద తన భక్తురాలు కావటంతో ఆమెకు జరగబోయే అన్యాయం వల్ల సందిగ్ధంలో పడతాడు. కానీ జలంధర్ వల్ల జరిగే నష్టం వల్ల మహావిష్ణువు ఒక మాయ చేయాలని నిర్ణయించుకుంటాడు. జలంధర్ శివునితో యుద్ధంలో ఉండగా విష్ణువు వృంద వద్దకు జలంధర్ రూపంలో వస్తాడు. కానీ వృంద జలంధర్ రూపంలో ఉన్న విష్ణువుని గుర్తుపట్టలేక అతన్ని జలంధర్ అనే భావిస్తుంది. మహావిష్ణువు తాకగానే ఆమె తన భర్త కాదని గ్రహిస్తుంది.
ఆమె పతివ్రత నిష్ఠ భగ్నం అయ్యి జలంధర్ బలహీనుడవుతాడు. తన తప్పు తెలుసుకుని వృంద మహావిష్ణువు నిజ రూపాన్ని కోరుతుంది. ఆమె తను పూజించిన దేవుడే తనని మాయ చేశాడని తెలిసి బాధపడుతుంది. మహావిష్ణువు మారు రూపం తెలుసుకుని తన పవిత్రతపై జరిగిన మోసానికి వృంద మహావిష్ణువుని శపిస్తుంది. అతన్ని రాయి కమ్మని శపిస్తుంది. విష్ణువు ఆమె శాపాన్ని అంగీకరించి గండక నది వద్ద శాలిగ్రామ శిలగా మారుతాడు. దీని తర్వాత జలంధర్ శివుని చేతిలో హతమవుతాడు. వృంద కృంగిపోయి తన జీవితాన్ని కూడా ముగించాలనుకుంటుంది. వృంద చనిపోయే ముందు విష్ణుమూర్తి ఆమె తులసిగా పిలువబడి తనతో పాటు పూజింపబడుతుందని వరం ఇస్తాడు. ఆయనను తులసి ఆకు లేకుండా చేసే పూజ ఎప్పటికీ పూర్తవ్వదు. హిందూ ఆచారాలలో తులసి విడదీయలేని భాగం అయిపోయింది. ఈ దేవత ఆఖరికి వరంగా మారి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూ అందరినీ మంచి ఆరోగ్యం ఇచ్చి దీవెనలందిస్తుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.